నిజామాబాద్ రైల్వే స్టేషన్లో 57 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అమృత్ భారత్లో భాగంగా స్టేషన్ను ఆధునీకరిస్తామని ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా తెలిపారు. నిజామాబాద్లో కాంగ్రెస్ ఎలాంటి అభివృద్ధి పనులను చేయలేదని ఎమ్మెల్యే అన్నారు. కేంద్ర నిధులతోనే అభివృద్ధి చేస్తున్నామని అంటున్న ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణతో మా ప్రతినిధి Anand Paul face to face.
Railway స్టేషన్ను అన్ని హంగులతో ఆర్భాటంగా ఆధునీకరణ పనులు చేస్తూ ఉన్నారు. అయితే భారత్ 57 కోట్ల వ్యయంతో దీన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే అమృత్ భారత్లో భాగంగా నిజామాబాద్ రైల్వే స్టేషన్ 57 కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు కదా, సో ఇంకా ఏమైనా నిధులు వచ్చే అవకాశం ఉందా? ఎలాంటి అభివృద్ధి పనులు చేయనున్నారు?
ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందుతుందంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీ సుమారు 55 సంవత్సరాల పరిపాలన ఒక ఎత్తు అయితే, అప్పటి వాజ్పేయి గారు చేసిన పరిపాలన, దాంతోపాటు ఇప్పుడు 11.5 సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ గారి పరిపాలన ఒకవైపు, కాంగ్రెస్ అభివృద్ధికి రెండింతలో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈరోజు ఇందూరు నగరంలో అమృత్ భారత్ స్కీమ్ కింద తెలంగాణలో 40 రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, దాంట్లో భాగంగా ఇందూరు నగర రైల్వే స్టేషన్ 57 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. గత 2 వారాల క్రితం, సుమారు 2 వారాల క్రితం నేను ఎంపీ గారితో మేమిద్దరం కూడా కలిసి దాన్ని విజిట్ చేయడం జరిగింది. పనులంతా కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అత్యాధునిక సౌకర్యాలతోటి, కొత్త హంగులతోటి ఇందూరు నగర రైల్వే స్టేషన్ తయారు కాబోతూ ఉంది. ముఖ్యంగా అక్కడ ఒక మంచి అంటే ప్లేస్ని యాడ్ చేసిండ్రు, ఐడియల్గా ఉండే ప్లేస్ని, వేస్ట్గా ఉన్న ప్లేస్ని. దాంతోపాటు అంటే ముఖ్యంగా పార్కింగ్ కానీ, గ్రీనరీ, ఎంట్రన్స్ ఎట్లుంటుందంటే ఒక చిన్నగా మినీ ఎయిర్పోర్ట్ పోయినట్లుంటుంది. దాంతోపాటు లిఫ్ట్లు, ఎస్కలేటర్స్, తాగటానికి అనేక చోట్ల ఫిల్టర్ వాటరు, ఒక ప్లాట్ఫామ్ కూడా 2 ప్లాట్ఫామ్ కూడా ఎక్స్టెండ్ అవుతూ ఉన్నాయి. అవసరం అనుకుంటే నిధులు తక్కువ పడితే ఇంకా ఇవ్వటానికి, ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ హయాంలో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లు పరిగెత్తుతూ ఉన్నాయి, అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, స్పీడ్గా పోతూ ఉన్నాయి. ముఖ్యంగా railways, roadways, airways, defence, foreign affairs, financial status, ఇండస్ట్రియల్గా అన్ని రంగాలు కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇలా ఒక మాటలు చెప్పాలంటే ప్రపంచంలో అనేక దేశాలు యుద్ధ వాతావరణము, అనేక చోట్ల ఆర్థిక మాంద్యం, కానీ భారతదేశమే జీడిపి కూడా పెరుగుతూ ఉంది. స్థిరంగా అభివృద్ధి చెందుతున్న దేశం ప్రపంచంలో ఇలా నంబర్ 1 భారతదేశం. అది బీజేపీ ప్రభుత్వము ఒక గొప్పతనం. ఎక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు, ఈవెన్ ఇన్ స్టేట్స్ ఆల్సో. ఈ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి కాంగ్రెస్ ఇచ్చిన ఈ 6 గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 420 హామీలు లెక్క కాదు. ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయో అమలు అవుతూ ఉన్నాయి. ఈ అధికారం కోసం వీళ్ళు ఇచ్చిన హామీలు లెక్క కాదు బీజేపీది. రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఒక మాట చెప్పాలంటే ఫెయిల్యూర్ సీఎం, అడ్మినిస్ట్రేషన్ టోటల్లీ స్తంభించిపోతూ ఉంది. ఎందుకంటే యాజ్ ఎ ఎమ్మెల్యేగా కొద్ది రోజులలో నేను 2 years complete చేసుకోబోతా ఉన్నా. ఇప్పటికి ఒక్క రూపాయి కూడా ఎమ్మెల్యే ఫండ్ రాలేదు, సిడిపి ఫండ్ రాలేదు. ఇంత దౌర్భాగ్యమైన పరిపాలన నడుస్తూ ఉంది తెలంగాణలో. ప్రజలందరూ కూడా ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరుకుంటా ఉన్నారు. అహంకారపూరితమైన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొంద పెడితే కాంగ్రెసు అలా జుట్లకి వెళ్ళింది, గుణగాడికి వీళ్ళు దోసుకుంటున్నారు అన్ని బకాయిలు. నేను రూపాయి బాకీ చేయకుండా నేను అప్పులను తీరుస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఈ 2 సంవత్సరాల పరిపాలనలో సుమారు 2 లక్షల కోట్ల పైచిలుకు కొత్త అప్పు చేసిండు. ఇక ఫీ రింబర్స్మెంట్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్కు బెనిఫిట్స్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఎక్కడ చూస్తే అక్కడ బకాయిలు కుప్పలు తెప్పలుగా పేరుకుపోతూ ఉన్నాయి. ఇందూరు నగరం అభివృద్ధి కూడా ఇలా అమృత్ భారత్ కింద రైల్వే స్టేషన్ కానీ, అమృత్ స్కీమ్ కింద, అమృత్ 2 స్కీమ్ కింద 400 కోట్లు, అది కూడా కేంద్ర సహకారంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పని నడుస్తూ ఉంది. కంప్లీషన్ దీంతో కంప్లీట్ అయిపోతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పని మిగిలి ఉండదు, ఎందుకంటే ఏళ్ళ తరపు నుండి జరుగుతున్న పని. ముఖ్యంగా వాటర్ వర్క్స్ గురించి 18 వాటర్ ట్యాంకులు ప్యూరిఫికేషన్ కెపాసిటీ పెంచుతూ ఉన్నారు. చాలా ఏళ్ళ నుంచి పాత పైప్ లైన్లు డ్యామేజ్ అయినాయి. 150 కిలోమీటర్ల కొత్త పైప్ లైను, 9 వాటర్ ట్యాంకులు అర్బన్లో. ఇదంతా కూడా అభివృద్ధి అంటే భారతీయ జనతా పార్టీ, అభివృద్ధి అంటే కమలం పువ్వు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
400 కోట్లతో రూరల్ అర్బన్ నియోజకవర్గం అభివృద్ధి చేస్తున్నామని, 57 కోట్ల వ్యయంతో రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ పనులు చేస్తున్నాం, త్వరలోనే పనులు కూడా పూర్తయ్యేందుకు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి ఎమ్మెల్యే అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో అనంత్ పాల్, Mega9, Nizamabad.